అమరావతిలో లక్ష కోట్ల పనులు శంకుస్థాపన చేయనున్న ప్రధాని మోదీ. వేదిక మీద 30 మంది రాజధాని రైతులు, మహిళలకు అవకాశం. సభకు 5 లక్షల మంది ప్రజలు. హెలిప్యాడ్ నుంచి సభావేదిక వరకు ప్రధాని రోడ్ షో. ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ. అమరావతి రాజధాని, సీఆర్డీయే పరిధిలో సుమారు లక్ష కోట్లతో చేపట్టే పనులకు మే 2వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. సభాప్రాంగణంలో 3 వేదికలు ఏర్పాటు చేస్తామని, ఒక వేదిక మీద 30 మంది రాజధాని రైతులు, మహిళలు, రాజధాని పరిరక్షణ ఉద్యమంలో అమరులైన వారి కుటుంబ సభ్యులకు అవకాశం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి సుమారు 5 లక్షల మందికి పైగా ప్రజలు తరలివస్తారని, ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఎక్కడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్టు పేర్కొన్నారు. హెలిప్యాడ్ నుంచి సభావేదిక వరకు 1 కిలోమీటరు మేర ప్రధాని రోడ్ షో నిర్వహిస్తారని తెలిపారు. సభాప్రాంగణానికి చేరుకునే కొన్ని రహదారులు, పార్కింగ్ ప్రాంతాలను Guntur police range IG Sarvashreshtha Tripathi, Guntur SP Satish Kumar, CRDA, police అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. వాహనాల రద్దీ నియంత్రణ, రాకపోకలు, పార్కింగ్ ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. పోలీసులు ఇచ్చిన సూచనలను సీఆర్డీఏ అధికారులకు తెలియజేసి గురువారం సాయంత్రానికల్లా పనులు పూర్తి చేయాలని, శుక్రవారం ఉదయం మళ్లీ క్షేత్రస్థాయిలో పర్యటించి పనుల పురోగతిని సమీక్షిస్తానని తెలిపారు. అనంతరం సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. మూడు ముక్కలాటతో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిందని, రైతులు ఇచ్చిన భూములను అడవిలా మార్చిందని నారాయణ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే రాజధానిలో పర్యటించిన చంద్రబాబు తక్షణం పనులను ప్రారంభించాల్సిందిగా ఆదేశించారు. 41,000 కోట్ల పనులకు టెండర్ల ప్రక్రియ పూర్తయి పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ పనులను ప్రధాని మోదీ చేతుల మీదుగానే తిరిగి ప్రారంభించాలని చంద్రబాబు నిర్ణయించారు అని నారాయణ తెలిపారు. అమరావతి నగరాన్ని జాతీయ రహదారికి అనుసంధానం చేసే ఈ 13, ఈ 15, ఈ 11 సీడ్ యాక్సిస్ రహదారి పనులు పూర్తిస్థాయిలో కానందున ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఇతర రహదారులను పరిశీలించాం. సభాప్రాంగణానికి చేరుకునేందుకు మంగళగిరి నుంచి 2, తాడేపల్లి నుంచి 1, ప్రకాశం బ్యారేజ్ నుంచి 2, తాడికొండ నుంచి 1, హరిశ్చంద్రపురం నుంచి 1 చొప్పున రహదారులున్నాయి. విజయవాడ పశ్చిమ బైపాస్ నుంచి కూడా రావడానికి ఏర్పాట్లు చేశాం. 11 చోట్ల వాహనాలు పార్కింగ్ చేసుకోవచ్చు అని మంత్రి వెల్లడించారు. మే 2వ తేదీ 3 గంటలకు ప్రధాని మోదీ గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారని, అక్కడి నుంచి హెలికాప్టర్లో సభాప్రాంగణం వద్దకు వస్తారని, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు సభ జరుగుతుందని తెలిపారు. సభావేదికకు చేరుకునే మార్గాల మ్యాప్ను పరిశీలిస్తున్న మంత్రి నారాయణ, అధికారులు.